మొదటి నుంచి అనుకున్న విధంగానే అన్ని కార్యక్రమాలు కంప్లీట్ చేసుకొని ఆగస్ట్ 11th మేము ముందుకు వస్తున్నాం. ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇప్పటివరకు బోయపాటి కెరియర్లో the best movie ఏది అంటే Jaya Janaki Nayaka. Same time Boyapati గారి కెరియర్లో హయ్యెస్ట్ బడ్జెట్తో తీసిన సినిమా కూడా మా మూవీనే. ఈ మూవీని స్టార్ట్ చేసిన ఫస్ట్ రోజే ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా ఒక విజువల్ వండర్గా తీయాలనుకున్నాం, అదేవిధంగా తీసాం. మేము ఈ సినిమా పెట్టిన ప్రతిదీ మీరు స్క్రీన్ మీద కనిపిస్తుంది. మంచి సినిమాలు ఎప్పుడు ఆదరించే తెలుగు ప్రేక్షకులు ఈ సినిమాను కూడా ఆదరిస్తారని చెప్పి బోయపాటి గారి కెరియర్లో the best సినిమాగా రెవెన్యూ పరంగా కూడా ఈ సినిమా ముందుండాలని ఆశిస్తూ thank you.
Hi అండి, ఆగస్ట్ 11th మా సినిమా Jaya Janaki Nayaka మీ ముందుకు వస్తుంది. తప్పకుండా మిమ్మల్ని అందరూ అలరిస్తుంది అని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈ సినిమా నేను చూశానండి and I'm very very confident and చాలా చాలా హ్యాపీగా ఉంది. త్వరలో మీ ముందుకు థియేటర్స్లో వస్తుంది. అండ్ ఇంత మంచి సినిమా ఇచ్చినందుకు మా డైరెక్టర్ బోయపాటి శ్రీను గారికి, మా కెమెరా రిషి గారికి అండ్ మా మ్యూజిక్ డైరెక్టర్ దేవి గారికి అండ్ మా హోల్ టీమ్, మా అందరు ఆర్టిస్టులకి చాలా చాలా thanks చెప్తున్నాను. అండ్ అన్ని సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి నచ్చే సినిమా అండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి అందరికి నచ్చే సినిమా తీసినందుకు అండ్ ఇంత మంచి సినిమా నాకు ఇంత ఇనీషియల్ డేస్ ఆఫ్ my కెరీర్లో ఇచ్చినందుకు మా డైరెక్టర్ బోయపాటి గారికి once again thank you so much అన్న. అండ్ తప్పకుండా మీ అందరు ఈ సినిమా చూసి మా హోల్ టీమ్ బ్లెస్ అని కోరుకుంటున్నాను. And please don't encourage piracy and please watch it only in theatres. Thank you. Co-star Rakul and she have done amazing job అండి. తన పర్ఫార్మెన్స్ చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా ఎక్స్ట్రాడనరీ చేసింది. ఈ మీరు థియేటర్లో చూసిన తర్వాత తన పర్ఫార్మెన్స్కి కంటతడి పెట్టి ఆడిటోరియం థియేటర్ నుంచి బయటకు వెళ్తారు ఏ ఆడియన్ అయినా, అంత అమేజింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చినందుకు. అండ్ అలానే Catherine, Pragya has done special role, crucial role in మా ఫిల్మ్లో. That is gonna be one of the highlight. And even Catherine also did a special number that is also gonna be a very very big highlight for our film. And పెద్ద పెద్ద ఆర్టిస్టులు అండి, జగపతిబాబు గారు, శరత్ సార్, వాణి విశ్వనాథ్ గారు, సితార, వీళ్ళందరితోటి స్క్రీన్ స్పేస్ షేర్ చేసినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇంత మంచి టీంతో వర్క్ చేసినందుకు I'm really really very grateful. Thank you.
అందరికీ నమస్కారం. Jaya Janaki Nayaka ఇది 11th release, మీ అందరికీ తెలుసు.
టైటిల్ సాఫ్ట్ అయినా సినిమా మాత్రం సాలిడ్గా ఉంటుంది. బోయపాటి దగ్గర నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది 100% ఎక్కువే ఉంటుంది. And other than that, a beautiful love story. So the factors of a nice great feeling ఈ సినిమాలో ఉంది. I'm very confident about this particular film because number of characters కూడా ఉన్నాయి ఈ సినిమాలో. కథ చాలా పెద్దది. It's not a simple story, handled very well by the director. So అన్ని క్యారెక్టర్స్ పండుతున్నాయి కాబట్టి I think కదా, I know for sure it be a great film, one more blockbuster for director and all of us. And cinema producers కొత్త రవీంద్ర రెడ్డి గారు కొత్త అయినా, బట్ we are so happy. అంటే ఈ సినిమా ఇంత బడ్జెట్లో చేయాలి అంటే ధైర్యం కావాలి. ఆయనకు ఆ ధైర్యం చాలా ఎక్కువ ఉంది మామూలుగానే. ప్లస్ బోయపాటి మీద నమ్మకంతో ఈ సినిమా చేయడం జరిగింది. అండ్ అలాగే వాళ్ళ అదే రేంజ్లో కూడా బిజినెస్ అవ్వటం, being a happy producer, I'm really happy for him. నేను అంటా ఉన్న ఆడియో ఫంక్షన్లో కూడా ఇటువంటి ప్రొడ్యూసర్స్ ఇండస్ట్రీలో ఉంటే బాగుంటుంది, ఇలా హిట్లు పడతానే ఉండాలనేది నేను మనసారా కోరుకుంటున్నాను. అండ్ సీను శ్రీనివాస్, బెల్లంకొండ శ్రీనివాస్ చాలా బాగా చేశాడు ఈ సినిమాలో. అందరూ అనే మాట హీరో బాగా చేశాడని, బట్ అంటే ఒక్కొక్క సీన్లో చూస్తే మీకు అర్థమవుతుంది, నరాలు తెగిపోయేటట్టు తెగిపోతాయా అనే రేంజ్లో పర్ఫార్మెన్స్, ఎమోషన్స్ చేయటం. రకుల్ మీ అందరికీ తెలుసు, she's a very good artist. So తన పర్ఫార్మెన్స్ కానీ, everybody's performance including a junior artist ఈ సినిమాలో పర్ఫార్మెన్స్ చాలా బాగుంటాయి. అండ్ నా ధైర్యం ప్రతిసారి ఏంటంటే ప్రతి షాట్ చేసినప్పుడు ముందు సీను ఉన్నాడు, బోయపాటి సీను, వెనకాల డిఎస్పి ఉన్నాడు. సో నేను ధైర్యంగా ఉండొచ్చు అనే నమ్మకం నాకు ఉంది. So I'm sure Jaya Janaki Nayaka soft title అయినా సాలిడ్ సినిమా చూడబోతున్నాను, will be very happy.